ఈ జనరల్గా మన అందరికీ తెలుసున్నవే ఏదో మళ్ళీ ఒకసారి మన హోష ఎవడో ఒకటి చెప్పకపోతే ఎవరు పట్టించుకుంటారు అవి సరే మన రాజమండ్రి నుంచి చెప్దాం జూన్ రెండో తారీఖు పదేళ్ళు అయ్యి పరిస్థితి ఎంత అగమ్య గోచరంగా ఉందంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏం బాగలేదండి ఎవరు రారు ఇక్కడికి ఎవరో ఎందుకు చంద్రబాబు నాయుడు గారి ఉన్నటువంటి వ్యాపారాలకు సంబంధించిన అడ్డాఫీసులు అన్నీ ఎక్కడ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వ్యాపారాల హెడ్ ఆఫీసులు ఎక్కడున్నాయి ఎవరైనా వచ్చారా ఇక్కడికి సినిమా ఫీల్డ్ ఉంది సినిమా ఫీల్డ్ వల్ల బోర్డు అంత ఇన్కమ్ వస్తుంది గవర్నమెంట్కి ఎవరైనా సినిమా వాళ్ళు ఇక్కడికి రావడానికి ఈ రాష్ట్ర విభజన జరిగాక ఎవరైనా ఒక్కళ్ళు వచ్చారా అయ్యే షూటింగ్లు కూడా ఆగిపోయాయి రాష్ట్ర విభజన అనేది నేను వేసిన పిటిషన్లో కనీసం జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఒక ఎఫిడెట్ ఫైల్ చేశారు ఆ ఎఫిడేవిట్ చాలా బాగా డ్రాఫ్ట్ చేశారు చాలా బాగా ఫైల్ చేశారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో ఫైల్ చేశారు ఫిబ్రవరి ఇరవై మూడులో ఫైల్ చేసింది ఇవాళ వరకు గవర్నమెంట్ వచ్చిందంటే మనం ఏమనుకుంటాం అక్కడ నేనేమో పార్టీ ఇన్ పర్సనో నాది ఊరికే వెళ్తాం నిలబడతాం నేను ఎవరో వాళ్ళకి తెలియదు కనీసం ఇక్కడ హైకోర్టులో ఇక్కడ కోర్టులో అయితే ఎవరో బంటరో తోడో చెప్తాడు అరుణ్ కుమార్ని ఇంతకుముందు ఎంపీ చేశాడండి నేను ఢిల్లీలో ఎవరు పట్టించుకుంటాను నేను పార్టీ ఇన్ పర్సనల్ ఉన్నాను ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వారు ఎఫిడేవిట్ వేశారు ఇక అప్పటి నుంచి దిగుతారా పెద్ద పెద్ద ప్లేడర్లు దిగుతారు ఆ దిగి ఆ ప్లేడర్ వచ్చాడంటేనే వెంటనే అటెన్షన్ వస్తుంది వస్తారనుకున్నాం కానీ ఏమీ రాలా మళ్ళీ ఒక్క వాయిదా కూడా ప్రభుత్వం తరఫున పెద్ద ప్లేడర్ ఎవ్వరు రాలా నేను వెళ్తాం రావటం అక్కడ మన నా అక్కడ నచికి అని ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు ప్లేడర్లు వాళ్ళకి చెప్పడం ఏమో నెక్స్ట్ వాయిదా కానీ ఎవరైనా సీనియర్ని హైదర్ చేయండి ఎవరన్నా సీనియర్ని తీసుకొచ్చి మాట్లాడించండి ఎందుకంటే ఎఫిడేవిట్ చాలా బాగా చేశారు నేను ఇప్పుడు చెప్పిన మాటలు అన్నీ ఎఫిడేవిట్లు ఉన్నాయి అన్నీ ఎఫిడేవిట్లో క్లియర్గా వేసి ఆంధ్రప్రదేశ్ ఇంకో మాట చాలా క్లియర్గా నేను అడిగిందే వాళ్ళు ఏమడిగారంటే ఆర్టికల్ త్రీ ప్రకారం ఎడదీసామని అంటున్నారు ఎడదీయడానికి కేంద్ర ప్రభుత్వానికి ఉంది అంటున్నారు ఓకే కానీ ఆర్టికల్ త్రీ ఎప్పుడు ఉపయోగించాలి అన్నది ఎప్పుడైనా ఎక్కడైనా రాసిందా ఆర్టికల్ త్రీ ఫోర్ కింద రాష్ట్రాల విభజన అనేది ఎప్పుడు జరగాలి ఎందుకు జరగాలి గైడ్ లైన్స్ ఇవ్వండి ఆర్టికల్ త్రీ ప్రకారం మీకు హక్కున్న మాట నిజమే కానీ ఆ హక్కు వినియోగం చేసుకునే పరిస్థితులు ఎప్పుడొస్తాయి కేవలం తెలంగాణ ప్రాంతం వాళ్ళ అభీష్టం మేరకు ఈ రాష్ట్రం విభజిస్తున్నాం అంటున్నారు అది ఎప్పుడైనా జరిగిందా అలా జరగచ్చా చాలా రాష్ట్రాలు విభజించమని అడుగుతున్నాయి ఇది కూడా పాయింట్ అడిగారు వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఈ పాయింట్ కూడా క్లియర్గా అడిగారు దీని మీద ఎవరన్నా కాస్త పెద్ద కౌన్సిల్ వచ్చి దీన్ని తేల్చండి అంటే ఇది పెద్ద విషయం కాదు మనం అడుగుతున్నది ఆంధ్ర తెలంగాణ కలిపేయండి మళ్ళీ ఇవేం కాదు రావాల్సినవి ఏమున్నాయో అవి ఇప్పించమని కోర్టు ఆర్డర్ ఇప్పించండి అలాగే ఇక ముందు జరిగేటువంటి ఒక గైడ్ లైన్స్ ఏర్పాటు చేయండి ఏ ప్రకారంగా జరగాలని ఇక అయిపోయిందేదో అయిపోయింది కనీసం మాకు ఇవ్వాల్సిన కానీ ఇవ్వండి ఎందుకంటే కేసీఆర్ గారు రాష్ట్ర విభజన జరుగుతున్న సమయంలో పార్లమెంట్లో గొడవ లోక్సభలో రాజ్యసభలో గొడవ జరిగినప్పుడు కానీ అంతకు ముందు కానీ ఆయన ఎప్పుడు సభకు రాలే అంతా కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే దెబ్బలాడుకున్నది లోపల తెలుగుదేశం వాళ్ళు ఇటు వాళ్ళు ఇటు అటు వాళ్ళు అటు దెబ్బలాడుకున్నారు కేసీఆర్ గారు మాత్రం ఆయన ఒక్కడే ఎంపీ ఆయన పార్టీకి ఆయన ఎప్పుడూ చబకరాల జరిగే ఎందుకంటే ఆయన తెలుసు స్ట్రాటజిక్గా వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు మనం ఎందుకు మధ్యలోకి వెళ్ళటం అని అయిపోయింది ఆయన సీఎం అయ్యాడు సీఎం అయిన తొమ్మిదేళ్ళలో పదేళ్ళలో ఏనాడు ఇవ్వాల్సిందే ఈ డబ్బులు ఇవ్వాల్సిన దానికి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఒకసారి ఏం సమాధానం చెప్పారంటే మీరు మీరు సెటిల్ చేసుకోవాలి కానీ మేమేం చేస్తా ఉండే కేంద్ర ప్రభుత్వం అనేది ఓన్లీ మధ్యవర్తి పాత్ర మాది అంతకుమించి మేమేం చేయగలం అన్నాడు మినిస్టర్ రాజ్యసభలో రిప్లై ఇస్తున్నాం యాక్ట్ చేసిన వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి కదా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ అంటే కేంద్ర యాక్ట్ అది ఆ యాక్ట్ ఎవరైతే చేశారో వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి వాళ్ళు మేమేం చేస్తా ఉండేది ఎందుకంటే ఆంధ్రాలో బీజేపీకి ఎప్పటికీ కూడా ఆట్స్ ఓన్ అవకాశాలు తక్కువ సొంతంగా బీజేపీ ఇక్కడ అధికారంగా వచ్చేటువంటి పరిస్థితి ఎప్పుడూ ఉండదు తెలంగాణలో ఛాన్స్ ఉంది అందుకని తెలంగాణ వాళ్ళు వైపు ఉందాం ఉంటే మనకు రాజకీయంగా బెనిఫిట్ వస్తుంది అలాగే కాంగ్రెస్ ఆ రోజు చేస్తున్నప్పుడు కూడా తెలంగాణలో కాంగ్రెస్ రావడానికి అవకాశం ఉంది కానీ ఆంధ్రాలో అవకాశం లేదు ఇచ్చేద్దాం తెలంగాణ కనీసం ఇలా రాజకీయ కారణాల వల్ల జరుగుతుంటే అలాగే ఇప్పుడు రామచంద్రరావు గారు వచ్చారు ఇక్కడికి ఆయన రెండు వేల పదిహేడులో పోలవరానికైనా మొత్తం ఖర్చు కేంద్రం భరించాలి క్లియర్గా క్యాబినెట్ తీర్మానం చేసింది సెంట్రల్ యాక్ట్లో పెట్టారు కేంద్రం అంటే నేను ఎవరూ ఇన్ని రెండు వేల పద్నాలుగు రేట్లు వేస్తానంటుంది తేల్చండి అని చెప్పి ఈయన ఒక కేసు వేశారు ఎక్కడ అమరావతి హైకోర్టులో వేస్తే దాంట్లో ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఐదేళ్ళు అయిపోయింది ఇప్పటివరకు ఎవరో దాంట్లో కౌంటర్ ఫైల్ చేయాలి నేను వెళ్ళి అందులో ఇంప్లీడీ పిటిషన్ వేసాను ఎందుకంటే కనీసం మీకు చెప్పడానికి అవకాశం ఉంటుందని ఇంప్లీడీ పిటిషన్ వేసి నాలుగేళ్ళు అయింది కనీసం కౌంటర్ కూడా నిజమే ఇది అని వేయండి ఒక పేజీ కౌంటర్ ఏండి లేదు నిజం కాదు అబద్ధం అని వేయండి అలా కౌంటరే దాఖలు చేయకపోతే స్టేట్ ఇంట్రెస్ట్ కొద్దీ స్టేట్కి అనుకూలంగా రావాలని కేంద్రం వాళ్ళు వేసారు కేంద్రం వాళ్ళు ఏసారంటే కేంద్రం ఏ ప్రకారంగా సింపుల్గా ఒకటి వేసి పారేశారు అంతే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం వరకు అసలు మనకి పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి కేంద్రం అప్పు చెప్పింది ఎక్కడైనా ఒక కాగితం ఉందంటే కాగితమే లేదు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలోనే చెప్పాడు వాళ్ళు చేయమంటే మేము చేస్తా ఉన్నాం అక్కర్లేదంటే తీసుకోండి మీరే చేసుకోండి కేంద్రం వాళ్ళు ఏమో పార్లమెంట్లో చెప్పారు వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగారు అడిగితే మేము ఇచ్చాము అని వాళ్ళు చెప్తారు ఈ రెండు హయ్యెస్ట్ బాడీస్ పార్లమెంటు అసెంబ్లీ ఏది నిజం రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద అడిగాం నీతి ఆయోగ్ వాళ్ళు వాళ్ళు దానికి రిప్లై ఎవరు అందరూ ఉన్నారు ఎలా ఇచ్చారు ఎవరో ఎవరూ అది ఎవరికి తెలియదు ఇది విచిత్రం అనమాట ఎక్కడ చూడడం మనం ఇంత పెద్ద ప్రాజెక్టు నేషనల్ ప్రాజెక్టు స్టేట్ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ఎక్కడో చూడము మినిట్సో ఏదో ఒకటి ఉండాలి కదా అడిగితే ఇచ్చేయడానికి దేవన్నా మనం మనం కూడా మామూలు కూడా అలా ఇచ్చుకో ఇంత బాధ్యత బాధ్యతారాహిత్యంగా నడుపుతున్నటువంటి దీంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తప్పు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలే వాళ్ళకేం కావాలో వాళ్ళకి ఇక్కడేం పొలిటికల్ ఇంట్రెస్ట్ లేదు కేసీఆర్ గారేమో ఆయన రీజనల్ పార్టీ కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తానంటే చూసావా నేను ఆపేశాను రేవంత్ రెడ్డి పంచిపెట్టేశాను అంటాడు రేపటి నుంచి అది రేవంత్ రెడ్డి భయపడుతూ ఉంటాడు అయితే కాంగ్రెస్లో మాత్రం గత అనుభవాల దృష్ట్యా కాంగ్రెస్లో అలాంటివి కుదరవు ఎందుకంటే మీకు గుర్తుండే ఉంటుంది తమిళనాడుకి కర్ణాటకకి వాటర్ పాయింట్ సిక్స్ టీఎంసీ వాటర్ మీద పెద్ద గొడవ వచ్చి ముఖ్యమంత్రులు వచ్చి రోడ్డు మీద నిరార దీక్ష కూర్చున్నారు అప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది తమిళనాడులో ఎప్పుడు కాంగ్రెస్ లేదు అయినా సరే పాయింట్ సిక్స్ టీఎంసీ మీద సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయమని అప్పుడు మనం పవర్లో లేవు కాంగ్రెస్ నైంటీ నైన్ టూ థౌజండ్ ఫోర్ మధ్య సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఆ టీఎంసీ మెడ్రాస్కి రిలీజ్ చేయవలసిందే అని చెప్తే అక్కడ చీఫ్ మినిస్టర్ కర్ణాటక చెప్పాడు ఇది కానీ నేను చేశానా నెక్స్ట్ మనం ఓడిపోతాం ఇది పెద్ద గొడవ వచ్చేసింది ఇలాంటి డిస్టర్లు తీసుకోకండి నేను నువ్వు చేస్తావా చేసేవాడిని సీఎం చేయాలా సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి చేసి తీరవలసిందే అన్నారు ఆ పాయింట్ ఆరో రిలీజ్ చేశారు కర్ణాటకలో ఓడిపోయారు గవర్నమెంట్ పోయింది అంటే ఓడిపోవడానికి కూడా సిద్ధపడతారు కానీ ఒక రూల్ ఉంటే రూల్ ఫాలో అవడంలో కాంగ్రెస్ వాళ్ళ గత చరిత్రను బట్టి వెనక్కి వెళ్ళరు అని ఒక నమ్మకం ఉంది నాకు అదే వాళ్ళు మాకు రైట్ ఉంది అంటారా వాళ్ళు దానికి ఏమంటారు మాకు రైట్ ఉంది విడదీయడానికి ఆర్టికల్ త్రీ ప్రకారం మాకు రైట్ ఉంది మేము ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాం నీకు అదే ఒకసారి తేల్చండియా బాబు అని చంద్రబాబు నాయుడు గారిని ఆయన ఇంటికి ఆఫీస్కి వెళ్ళి అడిగాను ఒక్కసారి నిన్నే ప్రధానమంత్రి గారు చెప్పాడు ఆంధ్రాకి జరిగినంత అన్యాయం ఎవరికీ జరగలేదని దాని మీద ఒక్క డిబేట్ అడగండి అడిగితే కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తారో బీజేపీ వాళ్ళు ఏం చెప్తారో తేలుతుంది అంటే ఇది చాలా మంచిది అడుగుదా ఉన్నాడు ఆయన అని నన్ను ఢిల్లీ పంపించాడు నేను ఢిల్లీ వెళ్ళి సుజనా చౌదరి గారి ఇంట్లో మీటింగ్ పెట్టి అందరు ఎంపీలతో కూర్చుంటే అందరూ చాలా బాగుంది ఇది జయరాం రమేశ్వరని అడిగాను జయరామ్ రమేష్ అన్నాడు కరెక్ట్ ఇది ఇలాంటిది రావాల సరే మా తప్పే ఉంది మేము మేనిఫెస్టోలో పెట్టాం అక్కడ పెట్టాం పాస్ చేసింది బీజేపీ వాళ్ళు వాళ్ళే చెప్తారు సమాధానం ఎందుకు పాస్ చేయించాను బీజేపీ వాళ్ళని అడిగాను కలరాజ్ మిశ్రా గారిని ఆయనని అడిగాను ఏమండి ఎలా పెట్టబోతున్నారు ఏం చెప్తాను పెట్టేస్తున్నారు అనుకుని ఈయన పెట్టేస్తున్నారు అనుకుని వాళ్ళతో కూడా మాట్లాడి చాలా ఇంట్రెస్టింగ్గా జరుగుతుంది డిబేట్ అనుకున్నాను పెట్టలేదు అప్పటికే జ జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళు రాజీనామాలు చేసి బయటకు వచ్చేస్తున్నాం ఎల్లుండో ఎప్పుడో రాజీనామా చేస్తున్నాం మేము మేము వచ్చాక మేము పెడతా ఉన్నాం వాళ్ళు వచ్చాక కూడా ఇదే పని మాకు రోజు అడగడమే ఈ ఈ సెషన్లోనే పెట్టబోయా ఈ సెషన్లోనే పెట్టండి అని మనకి జరిగిన అన్యాయం గురించి మనకు ప్రశ్నించడానికి కూడా ఓపిక లేకపోతే ఇంకేం చేస్తాం మనం ధైర్యం లేకపోతే ఏం చేస్తాం ఏంటి ఎందుకు ఏవైనా ఏవైనా అవ్వను ఉంటే ఎక్స్టెన్షన్ చేయాలి క్యాపిటల్ కనుక ఉండుంటే మనకి టెన్ ఇయర్స్ క్యాపిటల్ జాయింట్ క్యాపిటల్ ఇప్పటికి కొని ఉండుంటే తెలంగాణ వాళ్ళు అడుగురు ఇంకో పదిహేడు నిమిషాలు అనేది ఎందుకంటే క్యాపిటల్ అక్కడ రెండు రాష్ట్రాల క్యాపిటల్ ఉంటే వాళ్ళకి అడ్వాంటేజ్ సరే క్యాపిటల్ ఏడాదికో ఏడాదిన్నరకో ఎత్తేసాం అక్కడి నుంచి మిగతా సెటిల్మెంట్ అవ్వాల్సిన వాటికి వేరు వేరు రాష్ట్రాలు అది వేరే అయిపోయాయి ఆల్రెడీ వాళ్ళ రాష్ట్రం వాళ్ళదే మన రాష్ట్రం మనదే మనకు రావాల్సిన డబ్బులు ఇవ్వాలి నైన్టీ టూ పర్సెంట్ అక్కడ ఉన్నాయి ఎయిట్ పర్సెంట్ ఇక్కడ ఉన్నాయి ఇక్కడ చెప్పాను కదా ఒక లక్ష నలభై వేల కోట్లలో ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ అది సెక్షన్ నైన్ టెన్ షెడ్యూల్ నైన్ టెన్ ఆస్తులు ఒక లక్ష నలభై వేల కోట్లు అది మొన్న ఎపిడేవిట్లో వేశారు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అందులో మనకి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ రావాలి కరెక్ట్ ఫిగరు ఒక లక్ష నలభై వేల ఒక లక్ష నలభై రెండు వేల ఆరు వందల ఒక్క కోట్లు కరెక్ట్ ఫిగర్ ఇది కాకుండా బుందేల్ కండ్ మోడల్ ఏడు జిల్లాలకి ఇస్తామన్నది ఇరవై నాలుగు వేల మూడు వందల యాభై కోట్లు అందులో పదిహేడు వందల యాభై ఇచ్చారు రిసోర్స్ క్యాప్ చంద్రబాబు నాయుడు గారు పంపించింది ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు అందులో ఐదు వేల ఆరు వందల పదిహేడు కోట్లు ఇచ్చారు బచావ తేవారు ఇమ్మీడియట్గా తేయాల్చవలసింది మీకు అవేవో రావాల్సిన డబ్బులు కరెంటుకి సంబంధించి మనం సప్లై చేసిన కరెంటుకి ఆరు వేల ఏడు వందల కోట్లు కావాలి అలా ఎందుకు అలా నాకు అర్థం అవుతుంది అది ఎందుకు డిలే చేస్తారు ఎందుకంటే ఇవ్వాల్సింది ఇచ్చి తేరాలి కదా ఇవ్వాలి అలా తీర్మానం జరిగి ఇవ్వటానికి వాయిదాలు అడుగుతున్నారు అది వేరే విషయం అసలు ఆ తీర్మానం ఎవరికి వెళ్ళట్లేదు మనం చాలా తప్పు అది అలా తప్పు కమ్యూనిస్టుల మీద ఆధారపడిన గవర్నమెంట్లు ఉన్నాయా కమ్యూనిస్టుల మీద నాలుగు సంవత్సరాలు ఆధారపడ్డా అంతే యూపీఏ ఫస్ట్లో కమ్యూనిస్ట్ రాష్ట్రాల్లో మన ఎన్నిసార్లు ఎందుకు నెక్కింది కమ్యూనిస్ట్ రాష్ట్రాలు ఎన్ని పట్టింది జ్యోతిబాస్ ఎప్పుడైనా అతని సపోర్ట్తో గవర్నమెంట్లు ఉన్నాయండి నీకు ఇవన్నీ కాన్స్టిట్యూషన్ ఎందుకు ఇంకా మెజార్టీ వాడికి అంటే డైరెక్ట్గా ఈ బూతుల లెక్కను తీసేసి ఏ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చా తెలుసు తక్కువ ఓట్లు వచ్చిన బూతుల వాళ్ళకి అన్ని రాయితీలు అప్ చేసేయచ్చు ఓటైన వాడికి ఎందుకు ఇవ్వాలి ఇంకా రాజ్యాంగం రాసుకున్నది ఎందుకు కాన్స్టిట్యూషన్ ఎందుకు ఇవ్వమని చెప్పారు మాకు సంబంధం లేదని చెప్పారు ఎవడు అడగాలి నువ్వు నేను అడిగితే మనం ప్రెస్ మీట్లో అడుక్కుంటాం అక్కడ పార్లమెంట్లో అడగాలి ఇదే లెక్క ఇది ఏదో అడగరు అరే డిబేట్ పెట్టమంటే చార్ట్ నోటీస్ డిబేట్ ఉంటుంది ఇంకా ఎక్కువ ఇచ్చేసామని చెప్తారు మామూలుగా ఇచ్చింది కాదు ఇంకా ఎక్కువ ఇచ్చేసాం ఏపీకి ఇవ్వాల్సిన మొత్తం ఇచ్చేసామని ఎప్పుడు అనలేదు ఏపీకి ఇవ్వాల్సిన దానికన్నా చాలా ఎక్కువ ఇచ్చామంటారు ఇవ్వాల్సిన మొత్తం అన్నారా అవుతారు అందుకని ఆ మాట అనరాలు మీకు ఇవ్వాల్సిన దానికనే చాలా ఎక్కువ ఇచ్చామని అంటారు ఎవడకు కావాలి ఎక్కువ మాకు ఇవ్వాల్సింది బారేయండి ఇగో ఇది అకౌంట్లు ఇవి పాలానా అకౌంట్ ప్రకారం ఇంత డబ్బు కావాలి ఇంత డబ్బు రావాలి అది ఇవ్వండి ఇవ్వలేరు ఎన్న ఇస్తారు చెప్పండి ఎన్ని వాయిదాల్లో ఇస్తారు చెప్పండి అరే మన బాబు అది చంద్రబాబు నాయుడుతో జగన్మోహన్ రెడ్డితో కాదు ఇది వాళ్ళదైతే వసూలు చేసుకుంద్రు అదే లక్ష నలభై రెండు వేల ఆరు వందల ముప్పై కోట్లు వన్ ల్యాక్ ఫార్టీ వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వన్ క్రోర్స్ అని ఫిఫ్టీ ఎయిట్ నేను ఒక మాట చెప్తున్నాను మోడీ చేసిన చేయలేదు కేసీఆర్ చేయలేదు వాళ్ళు ఎందుకు చేస్తారండి కేసీఆర్కి ఈ స్టేట్లో ఒక్క సీట్ రాదు చేయడు మోడీకి ఈ స్టేట్లో సొంతంగా వెళ్తే వన్ పాయింట్ ఫైవ్ అంత వచ్చింది కాంగ్రెస్ కన్నా తక్కువ వచ్చాయి రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు చేస్తారో చేయించాలి కాన్స్టిట్యూషన్ తీసుకెళ్ళి వాళ్ళకి వాళ్ళకి ఓట్లేసిన రాష్ట్రాల్లో చేయాల్సిన పనులు బోళ్ళు బిజీగా ఉంటారు ఇక నిలబెట్టాలి అదే అడుగుతున్నాను నేను పదేళ్ళలో ఎందుకు వాడుకోలేకపోయారు ఇప్పుడైనా వాడుకోండి బాబు అని పదేళ్లలో ఇది సార్లు పెట్టుంటాను ఈ ప్రెస్ పెట్టు ఈ లెక్కలన్నీ మీకు తెలుసునమే ఇన్నేళ్ళైపోయినా ఒక్క రూపాయి రాలేదు అది ఇస్తున్నారండి కొంచెం కొంచెం ఇస్తున్నారు ఇప్పుడు పోలవరం ఉంది వాళ్ళు ఎవ్వరు రెండు వేల పద్నాలుగు రేట్లే అన్న ఎలా లాగారో చంద్రబాబు నాయుడు గారు లాగాడు జగన్మోహన్ రెడ్డి టైంలో డబ్బులు వచ్చాయి డబ్బులు తీసుకుంటున్నారు ఎప్పటికప్పుడు బెదిరిస్తూ ఉంటారు ఇంకా మీకు రావాల్సింది ఐదు వందల కోట్లే ఇంకా రావాల్సింది మూడు వందల కోట్లే అని కానీ ఇస్తున్నారు అసలు అసలుగా మోసం వచ్చింది పోలవరం పునాదులు కొట్టుకుపోతే ఇప్పుడు ఏమవుతుందో ఎవరికి తెలియదు ఎందుకంటే డయాఫ్రమ్ వాళ్ళంటే పునాది అది అది ఒక రేరు ఎక్కడ రేరుగా కడతారు అది ఇసుక మీద కట్టాలి ఇది అక్కడ ఉన్నదంతా ఇసుక అందుకే మన స్పిల్వే యాక్చువల్గా ఈ బ్యా మనకన్నీ ఎలా ఉంటాయి బ్యారేజ్ ఉంటుంది దాని కింద స్పిల్వే ఉంటుంది మనం చూపిస్తుంటారు కదా మీరు టీవీల్లో టీవీలో చూపిస్తుంటారు వరదలు వచ్చేసాయి గేట్లు ఎత్తేసారా కానీ గేట్లు ఎత్తారు ఆ బ్యారేజ్కే ఉంటాయి గేట్లు కానీ మన పోలవరం డిఫరెన్స్ ఏంటంటే స్పిల్వే వేరే చోట ఉంటుంది ఈ బ్యారేజ్ వేరే చోటు ఉంటుంది యాక్చువల్ బండ్ ఎందుకంటే కింద ఇసుకుంది అక్కడ స్పిల్వే కడితే ఆగదు ఆ పక్కన తీసుకెళ్లి రాయి మీద కట్టారు ఈ కింద ఇసుకుంది కాబట్టి ఇక్కడేమో డయాఫ్రమ్ వాళ్ళు పెట్టారు డయాఫ్రమ్ అంటే ఇక్కడ మనకు ఊపిరిదిత్తుల్లో ఉంటుంది డయాఫ్రమ్ అది ఏమవుతుంది ఇలా అవుతుంటుంది సంకోచం వ్యాకోచాలు ఉంటుంది వాటర్ ఫ్లో స్పీడ్గా వచ్చినప్పుడు అలా అయ్యి దాని స్పీడ్ తగ్గిస్తుంది అనమాట అదేదో టెక్నాలజీ చాలా ఓల్డ్ టెక్నాలజీ దాంట్లో ఎక్స్పర్ట్ పవర్ కంపెనీని తీసుకొస్తే నేను అప్పుడే నెట్లో చూశాను మనం ప్రెస్ మీట్ కూడా పెట్టాము మూడు వందల కోట్లు మూడు వందల నలభై కోట్లు ఇచ్చారు మనం ప్రెస్ మీట్లో కూడా డిస్కస్ చేసాం అది చాలా మంచి కంపెనీకి ఇచ్చారు పోలవరం చంద్రబాబు నాయుడు ఇచ్చింది ఏం చేస్తాం కొట్టుకుపోయింది ఎంత కొట్టుకుపోయిందో కూడా అక్కడికి తెలియదు ఒకసారి ఎప్పుడో ఎవరో మినిస్టర్ వచ్చి ఎక్స్ మినిస్టర్ కాంగ్రెస్లో మినిస్టర్ తర్వాత వైసీపీలో ఉన్నాడు ఎవరో వచ్చాడు వచ్చేది అక్కడికి వచ్చి డయాఫ్రమ్ వాళ్ళు సరిగ్గా కట్టలేదుట పోలవరంలో ప్రెస్ మీటెట్ చెప్పాడు డయాఫ్రమ్ వాళ్ళు సరిగ్గా కట్టలేదు దీని మీద నాకు చాలా అనుమానాలు ఉన్నాయి అనగానే ఇరిగేషన్ మంత్రి గారు తెలుగుదేశం ఇరిగేషన్ మంత్రి గారు ఏమన్నా అంటే లోపలికి ఉడికి చూడు బయట నుంచి నీకేం కనబడుతుంది లోపలికి వెళ్ళి మూడు వందల మీటర్లు లోపలికి వెళ్తే కనబడుతుంది కానీ గుర్తుందా మీకు అలా అన్నారు మనకి ఏం తెలుస్తుంది వాళ్ళు అంటే ఏదో నెట్లో చూస్తాం హో ఇదా అనుకుంటాం లోపలికి వెళ్ళి చూస్తావా చూడవలసిన వాళ్ళు చేయవలసిన వాళ్ళు వెళ్తారు అజ్మహి చేయవలసిన వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఆ వేళ చెప్పింది కరెక్ట్ అయింది కొట్టుకుపోయింది అంటారు ఏంటంటే చ ఇతను కొట్టేశాడు ఇది కాఫర్నాం డ్యామ్ అందుకే కొట్టుకుపోయింది వీళ్ళు అంటారు అసలు కాఫర్నాం డ్యామ్ కట్టడమే తప్పు కట్టాడు కాబట్టి పోయిందంటారు ఇవన్నీ ఎవరు కాఫర్ డ్యామ్ కట్టడం తప్పు అయితే ఆ తప్పు ఆ డిజైన్ తప్పు అవుతుందా చంద్రబాబు నాయుడు తప్పు అవుతుందా డిజైన్ ఇచ్చినట్టు కట్టాలి యా బాబా ఇది ఎలా కాదండి ఇలా చెప్పండి అని నాయుడు చెప్పగలడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగలడా నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ గవర్నమెంట్ హెడ్స్ వాళ్ళు పోయినట్టే నేను ఎందుకంటాను రావాలనే కోరిక యాక్ట్ ప్రకారం మందే అదే కబ్జాలు పెడతారు అలాంటిదే ఇది యాక్ట్ ప్రకారం మందే మనం వెళ్ళి తెచ్చుకోలేకపోతున్నాం మనం బలహీనలు కాబట్టి చిరాస్తులు చరాస్తులు దానికి గైడ్లైన్స్ ఏం పెట్టారంటే ఇప్పుడు ఆర్టీసీ ఉంది ఆర్టీసీ ఒక వ్యాపార సంస్థ అందులో మన అందరి డబ్బులు ఉన్నాయన్నమాట ఆ వ్యాపార సంస్థలో రాజమండ్రి డిపో ఉంటే రాజమండ్రికి చెందుతుంది హైదరాబాద్ డిపో హైదరాబాద్ చెందుతుంది అలా పెట్టి ఉమ్మడిగా ఉన్నటువంటి ఆస్తులు అంటే హెడ్ ఆఫీస్ ఉంది హెడ్ ఆఫీస్ ఎవరించి చెందుతుంది చార్మినార్ చౌరాస్తాలో ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అక్కడ హెడ్ ఆఫీస్ ఉంది అది ఇరవై మూడు నాలుగు వందల కోట్ల విలువ ఉంటుంది అలాగే అక్కడ ఒక కళ్యాణ మండపం ఉంది ఒక హాస్పిటల్ ఉంది ఇవన్నీ హైదరాబాద్లో ఆస్తులు దాదాపుగా ఇరవై పాతికేల కోట్ల రూపాయలు ఆస్తులు ఉన్నాయి అది మనకి డివిజన్ రావాలి యాజ్ పర్ యాక్ట్ ఇచ్చేయాలి వాళ్ళు మరి ఎందుకో ఇప్పుడు ఇమీడియట్గా ఇవ్వడానికి ఆర్థిక పరిస్థితి బాగలేదు సరే మీకు ఎంత వస్తుంది ఎంత వచ్చింది దాని ప్ర దీనికి ఆర్టీసీ మేమే ఇవ్వం కానీ ఇంకా వేరే ఇంకో బోర్డు ఉంది కదా ఇంకో వ్యాపారం దానికి సంబంధించి ఇస్తాం అందులో యాభై ఎనిమిది పర్సెంట్ కింద మీకు ఆ బిల్డింగ్లు మీరు తీసుకోండి అని చేసుకోవచ్చు అసలు ప్రయత్నమే జరగట్లేదు యువతల నుంచి గట్టిగా టఫ్ ఫైట్ ఇవ్వాలండి ఇవాళ ఇవ్వాలని ఇందులో ఎలా ఉంటుందంటే చేపట్టడానికి నేను చేపట్టడానికి కావాల్సిన స్టేచర్ నా దగ్గర లేదు దానికి ఒక స్టేచర్ ఉండాలి నా స్టేచర్ ఎంతవరకు మీరు అందరూ చూపిస్తున్నారు కాబట్టి ప్రెస్ మీట్ పెట్టవచ్చు కోర్టు సరే నేనే వెళ్ళి ఆర్గ్యూ చేసుకోండి ఇంకా కొంచెం వెళ్ళగలుగుతున్నాను తిరగలుగుతున్నాను కాబట్టి నాకు డబ్బే వచ్చేస్తున్నాయి గలుగుతున్నాను కాబట్టి నేనే ప్లేడర్గా డబ్బులు ఇచ్చుకోకలేదు నేనే ప్లేడర్ను కాబట్టి వెళ్తున్నాం కోర్టులో వేస్తున్నాం కానీ అసలు ముందు చేసేవాడికి వీళ్ళు ఉండాలండి ఇప్పుడు నీ ఇల్లు నా ఇంట్లో అద్దుకుంటున్నావు ఖాళీ చేయమని చెప్పేసి వచ్చి అడిగాను నువ్వు చేయను అన్నావు కోర్టుకి వెళ్ళాను కోర్టు ఆర్డర్ ఇచ్చింది వచ్చాను నీ దగ్గరికి కోర్టు ఆర్డర్ లెక్క చేయను అన్నావు పోలీస్ స్టేషన్కి వెళ్ళాను పోలీసులు రావన్నారు మళ్ళీ కోర్టుకి వెళ్తాను పోలీసులు రావంటున్నానండి పోలీసులు టైం ఉన్నప్పుడు వెళ్ళండి అని కోర్టు వారు ఆర్డర్ ఇస్తారు పోలీసులు టైం లేకుండా నువ్వు చేస్తావు రాకుండా చేస్తావు నీకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఏం అప్పుడు నేను ఎతికి పట్టుకుని కృష్ణకుమార్కిను అగో రాఘరోకి పడదండి రాఘారావు కూడా మంచి అని రాఘారావు దగ్గరికి వెళ్ళాలి వెళ్ళి రాఘారావు ఇలా చేస్తున్నాడో ఎక్కడ ఎక్కడ దొరుకుతాడో అని చూస్తున్నాడు నేను వేస్తాను తప్పంటాడు అంతే ఇది కూడా అంతే ఎవరెవరైతే అక్కడ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చేయనంటుతారు బీజేపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి మాకు అన్యాయం జరుగుతుందండి బీజేపీ వాళ్ళు చేయనంటే కాంగ్రెస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి ఏమండి మీ అందరికీ ఎందుకంటే మీరు అందరూ ఇందులో నిష్ణాతులు కాబట్టి మీకు ఎందుకు టెన్షను నాకెందుకు టెన్షన్ రెండు రోజులు రెండు రోజులు అయితే అయిపోయింది ఏవో నాకు

రక్షణ శాఖ కూడా చంద్రబాబు నాయుడు గారిసరనే ఇప్పుడు నాకు నేను పదిహేళ్ళలో రెండు గవర్నమెంట్లు చూసాం ఇలాగే అయితే ప్రెస్ మీట్ పెట్టాం గవర్నమెంట్ రాకుండానే మనకు రావాల్సిన డబ్బులు తెచ్చుకోలేను లింక్ ఇంకెందుకండి ఏదో ఇది చేస్తాను అది చేస్తాను ఎంత పెంచుతాను అంత పెంచుతాను అంటూ రావాల్సిన డబ్బులు తెచ్చుకోవాలి కదా పోయినా రావాల్సిన డబ్బులు ఏమన్నా వెళ్ళి అక్కడ బజార్ వడ్డీకి పది రూపాయల వడ్డీకి ఇచ్చా అండి కొట్టి తెచ్చుకోవాల్సినవి అంటే క్లియర్గా నేషనల్ యాక్ట్ గవర్నమెంట్ చేసినటువంటి సెంట్రల్ యాక్ట్ ప్రకారం రావాల్సిన డబ్బులు ప్రొసీజరే ఫాలో అవ్వట్లేదు వాళ్ళు పట్టించుకోవట్లేదు ఏం చేశారు ఇప్పుడు నేను చెప్పిన వాటి మీరు చెప్పనండి ఏం చేశారు ఏం అసలు ఏం లేదు అంతే అవునండి ధర్మపురాని ఏది తర్వాత అంటుకోవాలి కదా పవర్లో ఒకటే చెప్తున్నాను నేను డెమోక్రసీ అంటే రూలింగ్ పార్టీ ప్లస్ అపోజిషన్ అపోజిషన్ లేకపోతే డెమోక్రసీ లేదు అసలు మన దగ్గర ఎప్పుడు చర్చ అయిందో చెప్పండి వీళ్ళు ఉంటే వాళ్ళు ఉండరు వాళ్ళు ఉంటే వీళ్ళు ఉండరు మీకు అదే తెలంగాణ అయింది రెండో సెషన్లో మూడో బ్రహ్మాండంగా రావంత్ రెడ్డి కేటీఆర్ దెబ్బలాడుకుంటున్నారు మాట్లాడుకుంటున్నారు హరీష్ రావు మాట్లాడతాడు భట్టి విక్రమార్క్ మాట్లాడతాడు ఇక్కడ కూడా అలా మాట్లాడుకునే పరిస్థితి ఎప్పుడు వస్తుందో చూస్తున్నాను అసలు అదే వీళ్ళు వస్తారు అందరూ ఎవరు లేకుండానే గిలిటిని కొట్టి అన్ని బిల్లులు పాస్ అంటారు ఏమైపోయింది ఇది బాగుపడాలంటే అపోజిషన్ ఉండాలి రూలింగ్ పార్టీ ఉండాలి ఎందులో ఉన్నా సరే శాసనసభ్యుడు అన్నవాడు వెరీ పవర్ఫుల్ నువ్వు అపోజిషన్లో ఉండు రూలింగ్ పార్టీలో ఉండు నువ్వు అపోజిషన్లో ఉన్నప్పుడు నీ బాధ్యతను నిర్వర్తించాలి రూలింగ్ పార్టీలో ఉంటేనే ఏదో చేయగలం అనుకోవడం చాలా పొరపాటు ఈయన వెళ్ళిపోయాడు అలా ఉండకూడదని మన ఏడిపోదు అలా కాకుండా చేయండి ఎవడో ఒకడు ఎక్కుతాడో వాడు ఓడిపోతాడే ఇది ఎప్పుడూ జరిగేది ఓడిపోయినవాడిదేమీ సర్వనాశనం అయిపోలేదు నెగ్గిన వాడు ఏమీ రెండు సీట్లు మనం చూడలేదా అయిపోయింది బీజేపీ అనుకున్నాం వాజ్పేయే ఓడిపోయాడు రెండు సీట్లో ఒకటి సీటు ఇక్కడ తెలుగుదేశం ఎన్టీ రామారావు వాళ్ళు వచ్చింది మనమకొండ జంగారెడ్డి ఒక్క సీట్ అన్నమాట వాళ్ళకి బీజేపీ వాళ్ళకి వచ్చింది అయిపోయిందిలో ఇంకేంటని దుకాణం కట్టేలే అలా లాక్కుంటూ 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 వచ్చారు ఈవేళ మూడు వందల నాలుగు వందల ఐదు వందల అన్న లెక్కలోకి వచ్చేసింది రాజకీయంలో ఏది కూడా శాశ్వతంగా ఉండదు ఈ వేళ ఎవడైతే డిఫెన్స్ అనుకుంటామో వాడు రేపు అఫెన్స్ ఆడతాడు కానీ ఆడేది జనం కోసం ఎప్పుడైతే ఆడతారో జనం కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది మీ సొంతం కోసం అధికారం మాత్రమే రావాలని అధికారం వస్తే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళందరూ మళ్ళీ పైకి వస్తారు వీళ్ళకి అధికారం వస్తే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళందరూ వాళ్ళు తొక్కేస్తారు వాళ్ళని కావాల్సిన వాళ్ళు పైకి తీసుకొస్తారు ఇదే ఆట ఆడుతుంటే అసలు స్టేట్ పరిస్థితి ఏంటి ఇది తొక్కిజ్లాంటి స్టేట్ తొక్కిజ్లాడైపోతుంది ఏమండి జనం ఎవరికి నొక్కి తేవాలనుకుంట